Welcome to Mega nine T V. నేను మీ జనని. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు విదేశీ పక్షుల రాకకు అనువుగా నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రం ప్రసిద్ధి చెందింది. ఎక్కడెక్కడో దేశ విదేశాలకు చెందిన పక్షులు ఇక్కడికి వస్తుంటాయి. వీటిని చూసేందుకు కూడా ఎక్కడెక్కడి నుంచో పక్షి ప్రేమికులు తరలి వస్తుంటారు. ప్రస్తుతం జిల్లాలో జరుగుతున్న ఫ్లెమింగో ఫెస్టివల్లో సైతం నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రం కీలకంగా ఉంది. ఈ నేపథ్యంలో నేలపట్టు బర్డ్ శాంక్చురీపై మెగా నైన్ స్పెషల్ స్టోరీ. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ప్రఖ్యాతిగాంచిన నేలపట్టు పక్షుల కేంద్రం అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర స్థాయిలోనే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. దొర వారసత్రానికి కిలోమీటర్ దూరంలో నేలపట్టు పక్షుల కేంద్రం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో నేలపట్టు అటవీ ప్రాంతంలో ఓ చెరువులో రాత్రి సమయాలలో పక్షుల కిలకిలా శబ్దాలు విపరీతంగా వస్తుండేవి. ఇదేమిటని నేలపట్టు, మైలాంగం, దొరవారి సత్రం గ్రామ ప్రజలు ఆరా తీససాగారు. ఓ రోజు స్థానిక ప్రజలు పగటి పూటనే ఆ చెరువు వద్దకు వెళ్లి పరిశీలించగా అక్కడ చాలా అందమైన పెలికాన్ పక్షులు కనిపించసాగాయి.
Really beautiful place. Uh, many such places, at least near uh, Bangalore. I come from Bangalore. There aren't many. Uh, it's uh, so many birds nesting, so many water birds nesting is not common. And this uh, pelican has also, its population is declining a lot. So this is a very important place because of that. So that way it's nice to come here. Also, one more very important thing is how all this forest also has been uh, preserved, and uh, that is uh, that is also nice to see. So first time I'm coming here.
మేము పాపనాయుడుపేట బాబూజీ విద్యాసదన్ స్కూల్ నుంచి వచ్చాము. ఇది పక్షులు చూడడానికి నేలపట్టు అనే ప్రాంతానికి విచ్చేయడం జరిగింది స్కూల్ తరపున. ఇక్కడ చాలా అద్భుతంగా అరేంజ్ చేశారు. పక్షులు కానీ అనిమల్స్ కానీ అన్నిటిని చూడడానికి ఒక ప్రదర్శనశాల లాగా పిల్లలందరూ చూడడానికి అన్ని వసతులు కల్పించారు. అదేవిధంగా వాటర్ సౌకర్యం కానీ భోజనాల సౌకర్యం కానీ అన్ని కల్పించారు. ఈ కల్పించినటువంటి మేనేజ్మెంట్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మినర్వా స్కూల్ గూడూరు నుంచి వస్తున్నాం. ఇక్కడ నేలపట్టు చూడడానికి వచ్చాం మేమందరం. ఇక్కడ పక్షులు అన్ని అన్ని జంతువులు చాలా బాగున్నాయి. మాకు ఇంకా ఇంకా చూడాలని ఆతృతగా ఉంది. ఇక్కడ అంతా చాలా బాగుంది.
పైగా అప్పట్లో అరకొరగా వచ్చే ఈ పక్షులను కూడా వేటగాళ్లు వేటాడి ఇతర చోట్ల విక్రయించినట్లు ఆరోపణలు వచ్చేవి. దీన్ని గమనించిన అటవీ అధికారులు జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఈ పక్షులకు వేటగాళ్ల దాడుల నుంచి రక్షణ కల్పించారు. ఆ తరువాత రాష్ట్ర ప్రభుత్వం నేలపట్టును అధికారికంగా పక్షుల సంరక్షణ కేంద్రంగా గుర్తిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అప్పటి నుంచి పర్యాటకుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. ప్రభుత్వం రెగ్యులర్ గా నిధులు కూడా విడుదల చేస్తూ ప్రోత్సహించడంతో నేలపట్టు పక్షుల కేంద్రంలో అభివృద్ధి పనులు చురుగ్గా జరిగాయి. నేలపట్టుకు తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు భారీగా వస్తుంటారు.
ఒక కాల్స్ ఎలా ఉంటాయి అనేది కూడా డిస్ప్లే చేసాము. రకరకాల పక్షులు, వాటి ఆర్టికల్స్, బీక్స్ కానీ, వాటిని డిస్ప్లే చేసిన బోర్డ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే టూరిజం వాళ్ళు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ చాలామంది వీక్షకులు వచ్చి నేలపట్టుని సందర్శించి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఈ నేలపట్టులో ముఖ్యంగా మనకి ఏంటంటే పక్షుల ఈ కేంద్రం ఇది.
ఇక్కడ చాలా బర్డ్స్ ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. వాటర్ ఫెసిలిటీస్ అన్ని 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 బాగున్నాయి.
ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా పక్షులన్నీ వస్తున్నాయి. చూసేదానికి చాలా బాగున్నాయి. పిల్లలందరూ బాగా సంతోషిస్తున్నారు అవి చూసి. ఆ, ఇంకా సౌకర్యాలు అన్ని బాగున్నాయి. పోలీసు వారు అందరూ బాగా రోడ్డుని బాగా చూసుకుంటున్నారు, మేనేజ్ చేస్తున్నారు. ఇంకా మొత్తం వాటర్ కానీ ఎక్కడెక్కడైనా ఇబ్బందులు అయినా కూడా అంబులెన్స్ అంతా సౌకర్యాలు అన్ని చాలా చక్కగా చేసి పెట్టినారు. Thank you.